తెలుగు తెరపై సోగ్గాడు అనగానే గుర్తుకొచ్చే ఏకైక పేరు శోభన్ బాబు. ఫ్యామిలీ హీరోగా, అందగాడిగా తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు ఆయన. ప్రేక్షకుల మనసులో ఎప్పటికీ హీరోగానే మిగిలిపోవాలన్న ఆశతో మంచి మంచి సహాయక పాత్రలను కూడా వదులుకున్నారన్న విషయం చాలా మందికి తెలియదు. ఇంతకీ ఆయన వదులుకున్న పాత్రలు ఏమిటో తెలుసా? నాగార్జున ప్రధాన పాత్రలో రాఘవేంద్రరావు తెరకెక్కించిన అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి పాత్రకి ముందుగా శోభన్ బాబు గారిని అడిగారట. అయితే తాను చెయ్యనని ఆయన సున్నితంగా తిరస్కరించారు. దీంతో అవకాశం సుమానికి దక్కింది. ఆయనకు ప్రేక్షకులు జేజేలు కొట్టడం జరిగింది. మహేష్ బాబు, త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన చిత్రం అతడు. సినిమా గురించి చెప్పేదేముంది, థియేటర్లో యావరేజ్గా ఆడిన ఈ సినిమా టీవీలో ఇప్పటికీ అలరిస్తూనే ఉంటుంది. అందులోనూ ప్రతి పాత్ర ఓ ఆణిముత్యమే. అందుకే టీవీలో ఏకంగా 1500 సార్లకి పైగా టెలికాస్ట్ అయ్యి రికార్డు నెలకొల్పింది. అతడు మూవీలో హీరో తాత సత్యనారాయణమూర్తి నాజర్ పాత్ర ముందుగా శోభన్ బాబు గారి దగ్గరికి వెళ్ళిందంట. నటుడు నిర్మాత మురళీమోహన్ ఈ పాత్ర చేయమని బ్లాంక్ చెక్కు కూడా ఇచ్చారంట శోభన్ బాబు గారికి. అయితే శోభన్ బాబు గారు నో చెప్పారంట. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా భీమనేని శ్రీనివాసరావు తెరకెక్కించిన సుస్వాగతం సినిమాలో రఘువరన్ పాత్రని ప్రేక్షకులు అంత త్వరగా మర్చిపోలేరు. మనకు ఇలాంటి తండ్రి ఉంటే బాగుంటుంది అని అప్పట్లో కోరుకోని యువత లేదంటే అతిశయోక్తి కాదు. ఎక్కువగా విలన్ వేషాలు వేసే రఘువరన్కి ఈ క్యారెక్టర్ చాలా పేరు తెచ్చిపెట్టింది. అయితే ఈ పాత్ర ముందుగా వెళ్ళింది శోభన్ బాబు గారి దగ్గరికే. కానీ తాను చేయనని చెప్పేశారట. హిందీలో అమితాబ్ బచ్చన్ ప్రధాన పాత్ర పోషించిన బ్లాక్ చిత్రాన్ని తెలుగులో శోభన్ బాబుతో రీమేక్ చేయాలనుకున్నారు నిర్మాత ఆర్బి చౌదరి. ఆయన సంప్రదించితే నో చెప్పారంట. ప్రేక్షకుల మనసుల్లో ఎప్పటికీ తాను హీరోగా నిలిచిపోవాలన్న ఆశతో ఆయన చాలా సినిమాలను రిజెక్ట్ చేశారు.